నన్ను ఇంత ఇబ్బంది పెడుతుందా? ఇక లాభం లేదు. చూడు అమ్మాయి నేను చేస్తాను.
ఏం చేస్తావురా?
కాళ్ళు పట్టుకునైనా సరే పెళ్లి చేసుకోమని అడుగుతాను.
బాగుంది బాగుందమ్మా.
పాపం అందరి ముందు పిచ్చివాడైపోయాడు. అతను చూడగానే జాలేసిందనుకో, ఇక జన్మలో టెలిఫోన్ బూత్ కేసే రాడు.
ఏంటమ్మా?
అది నాన్న ఫోను, పిచ్చివాడు.
ఫోను.
మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను.
ఏం బాబు, దాని మానాన్ని దాన్ని బ్రతకనివ్వా? ఇల్లు గడవక పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లను ఉద్యోగానికి పంపిస్తున్నందుకు మా బాధను అర్థం చేసుకోవాల్సింది పోయి నువ్వు ఇలా.
అయ్యో, అంత మాట అనకండి. అసలు నేను వచ్చిన పని ఏమిటంటే.
మాకు బాగా తెలుసు, నీతో కలిసి మా అమ్మాయి పాటలు పాడాలి అంతే కదా. పాడదు, అసలు నీ ట్రూప్లో అడుగు పెట్టదు.
సరే, కానీ మా ఇంట్లో అడుగు పెడితే చాలు, నా భార్యగా. అవునండి, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. నేను మంగమ్మ గారి మూడో కొడుకుని. పూర్తి పేరు బాలసుబ్రహ్మణ్యం. మీరు అనుగ్రహించి ఆశీర్వదిస్తే మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. 2 రోజుల్లో మా అమ్మగారు వచ్చి మీతో అన్ని విషయాలు వివరంగా మాట్లాడతారు. చూడండి, నేను మీరు ఊహించినంత దద్దమ్మను కాదు. కాకపోతే మీ దగ్గర కాస్త అతి తెలివితేటలు ప్రదర్శించుంటాను. అంత మాత్రం చేత ఈ పెళ్లికి నో అనకండి. నా పాటలో మీ రాగాన్ని కలపకపోయినా నా జీవితంలో మీ అనురాగాన్ని పంచివ్వండి ప్లీజ్.
ఆహా, ఈ అమ్మాయి ముఖంలో మహాలక్ష్మి కళ ఉట్టిపడుతుందమ్మా. ఈ పిల్లే మన ఇంటి కోడలైతే మగబిడ్డ మన నట్టింట్లో గ్యారంటీగా నడిచి తీరుతాడు.
చాలా ఊరుకో నాన్న. బాలుకి ఇంట్లోనే పెళ్ళాన్ని పెట్టుకుని ఈ దిక్కుమాలిన సంబంధం చూడడం దేనికి?
వాచాయిని, నీకు 100 సార్లు చెప్పాను, మేనరికం మన వంశానికి కలిసి రాదని.
మరీ చాదస్తంగా మాట్లాడకుదినా. మేనరికాల్లోనూ ఇల్లరికాల్లోనూ ఉండే సుఖం వేరెందులోనూ రాదు.
కావచ్చు, కానీ నాకు ఇష్టం లేదు. బాలుకు అంతకంటే ఇష్టం లేదు.
ప్రేమికులు విడదీసి పాపం కట్టుకోకండి. బాలుకి రంభకి ఒకరంటే ఒకరికి ప్రాణం.
నాకు తెలిసి అలాంటిదేమీ లేదమ్మగారు.
నువ్వు నోర్మై.
విజయ్, అమ్మాయి నాకు బాగా నచ్చింది. ఈ సంబంధం ఖాయం చెయ్యి.
ఏరా విజయ్, నువ్వా? ఎప్పుడొచ్చావురా?
ఇప్పుడేరా, ఓ ముఖ్యమైన పని మీద వచ్చాను.
ఓహో,
అదేరా నీ పెళ్లి విషయం.
పెళ్ళా? నాకా? ఏమిటమ్మా ఇప్పుడప్పుడే చేసుకోను.
తొట్టిలోది భలే చెప్పారు తమ్ముడు, ఆ మాట మీద నిలబడు.
నా మాట విని ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఫిక్స్ అయిపోరా. ఈ పెళ్లి, పెళ్ళం, పిల్లలు ఇవన్నీ తలనొప్పిరా.
అది
నోరు మూయండిరా. పెళ్లి ఇప్పుడు వద్దు వద్దు అంటావు, అసలు ఎప్పుడు చేసుకుందామని?
అమ్మా, నా పెళ్లికి ఇంకా బాగా టైం కావాలమ్మా. కనీసం 2-3 వారాలన్నా వ్యవధి కావాలి.
అయ్యి బాబోయ్,
ఏడ్చావు. ఆ ఫోటో చూడు, 2-3 రోజులు కూడా ఆగవు.
అమ్మా, నువ్వు చెప్పిన తర్వాత నేను ఫోటోలు చూడ్డమా? పెళ్లి కూతురు మొహం కూడా చూడకుండా షష్టి పూర్తి వరకు కాపురం చేస్తానమ్మా. ఎలా చెప్పాను రా?
తొట్టిలాగా చెప్పావు.
ఏమిటి బాబు ఇది? నీ డబ్బుతో నువ్వు చేయించిన నగలు మేము కొన్నామని మీ అమ్మగారితో చెప్పడమా? అమ్మో, రేపు ఈ విషయం మీ అమ్మగారికి తెలిస్తే.
అలాంటిదేమీ జరగదు, నా మాట నమ్మండి. ఈ విషయం మన మధ్య ఉండిపోతుంది.
లేదు బాబు, నాకు కూడా ఒక మనస్సాక్షి ఉంది. దాన్ని చంపుకుని లేనిపోని గొప్పలకు పోయి కన్నకూతురి కాపురాన్ని నాశనం చేసుకోలేను.
ఇందులో మీరు భయపడాల్సిందేం లేదండి. బాలు ఇద్దరు వదినలు వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి బాగా బరువులు మోసుకొచ్చారు. ఇప్పుడు మూడో కోడల విషయంలో ఏదైనా తేడా వస్తే అది మా బాలుకే ప్రమాదం.
అందుకోసమని ఇలా
దయచేసి మీరు మా బాలు మంచి మనసును అర్థం చేసుకోండి.
ఈ పేదవాడి కోసమని.
ఇది మీకోసం నేను చేస్తున్న త్యాగం కాదు, నా భార్య కోసం నేను చూపుతున్న స్వార్థం. పెళ్లి కూతురు మొహంలో కళ కంటే మెడలో ఉన్న బరువుకెక్కువ విలువిచ్చే రోజులివి. ప్లీజ్ నా మాట విని ఇవి మీ దగ్గరే ఉంచండి. ఏ ఏమిటిది? చూడు, మన మధ్య కాళ్ల మీద పడ్డాలు, కన్నీళ్లు పెట్టుకోవడాలు ఉండకూడదు. ఇవాళ నుంచి మనం ఫ్రెండ్స్. కూర్చో.
ఏమిటండి మీ చెయ్యిలా వణుకుతుంది? జ్వరమా?
చిచి, జ్వరం కాదు, ఫస్ట్ నైట్ కదా.
అయితే
నువ్వు లోపలికి వచ్చే వరకు ఎప్పుడు వస్తావేమిటోనని ఆదుర్దాగా ఉండేది. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా టెన్షన్ స్టార్ట్ అయింది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నీకేమైనా తెలుసా? అంటే నేను లోపలికి తోసే ముందు అమ్మలక్కలు చెవులో ఊతారుగా, వెధవలు నాకేం చెప్పలేదు, అందుకే నేను అడిగాను, తప్పు అనుకోవద్దు. నువ్వేమిటి స్టడీగా ఉన్నావు, చేయి వణకట్లేదు?
నాకు జీవితాంతం మీరు తోడుండగా నా చెయ్యి ఎందుకు వణుకుతుంది?
అబ్బా, సెంటిమెంట్తో కొట్టావుగా, అంటే భారం అంతా నా మీద వేసావన్నమాట. ఓ పని చేస్తాను, లైట్ ఆఫ్ చేస్తాను. ముందు మనం చీకటికి అలవాటు పడదాం, ఆ తర్వాత ఒకరికొకరు అలవాటు చేసుకుందాం, ఆ తర్వాత ఇద్దరం కలిసి జీవితానికి అలవాటు పడదాం. ఎలా చెప్పాను?
ఏమండి,
నేను టెన్షన్లో ఎక్కువ మాట్లాడతాను, నువ్వు తప్పుగా అనుకోవద్దు.
లైట్ ఆఫ్ చేస్తారా? ఏమైందండి?
కాలు గట్టిగా తొక్కితే నొప్పేదు.
గది తలుపులు గడియలు బడి మది తలపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో.
మును పెరుగని అలు పెరుగని విడవని ముడిపడి అలజడి రేగే రసయోగంలో
శృంగార శాస్త్రాల సారంగా
ఆనంద బ్రహ్మన్న వేదంగా
ప్రతి క్షణం సుధామయంగా.
గది తలుపులు గడియలు పడి మది తలుపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో. కావాలే కౌగిట్లో కాగే కొత్త సుఖాలే, పోవాలే ఇన్నాళ్ళు దాగే దాపరికాలే,
సందిట్లో చేరాక ఇంకా సిగ్గులుంటాయా, సందళ్ళే రేగాక ఇంకా హద్దులుంటాయా,
విన్నాలే రహస్య రాగాలే,
నీవేలే సమస్త భోగాలే.
అరే ఎప్పటి నుండో ఊహలలోనే ఉండే సుఖాలు.
ఓ ఇప్పటి నుండే తప్పక తీరే వైభోగం నీదేలేరా.
గది తలుపులు గడియలు పడి మది తలుపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో. మల్లెల్లో మంచానికెంతో అందమొచ్చింది, మంచంలో వయ్యారమెంతో వన్నె తెచ్చింది.
మోమాటం ఓ మూలకు వెళ్ళి ముడుచుకున్నది, ఏదేదో నాకు కావాలంటూ మోజు ఉన్నది.
ఏకాంతం వృధాగా పోవద్దు,
ఏ మాత్రం సుఖాన్ని ఆపద్దు,
కౌగిలి చేరి కామక చేరి సాగించే లీల.
అత్తరుదల్లి అల్లికలల్లి ఆరాటం తీరే వేళ.
గది తలుపులు గడియలు పడి మది తలుపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో.
మును పెరుగని అలు పెరుగని విడవని ముడి పడి అలజడి రేగే రసయోగంలో,
శృంగార శాస్త్రాల సారంగా
ఆనంద బ్రహ్మన్న వేదంగా.
ప్రతి క్షణం సుధామయంగా.
ఏమైందండి?
పిల్లలు, మగపిల్లలు, కుప్పలు కుప్పలు, తెప్పలు తెప్పలు, ఎక్కడ చూసినా మగపిల్లలే.
అదేమిటండి, మీకు మగపిల్లలంటే అంత ఇష్టమా?
నాకు కాదు, అసలు విషయం ఏంటంటే మా అమ్మకు మగపిల్లలంటే చాలా ఇష్టం.
అబ్బా, మళ్ళీ అవన్నీ పొద్దున్న చెప్పొచ్చు కానీ పడుకోండి.
సరే పోన్లేమ్మా, అయిందేదో అయిపోయింది. దీనికి మళ్ళీ పోలీసులను పిలిపించి ఇంటి పరువు బజార్కి ఏడ్చడం దేనికి?
ఒకటే రెండా, 10 టేకు చెట్లు నరికేశారు. అమ్మో, అసలు వాటి ఖరీదెంతో తెలుసా?
లక్షల్లో ఉంటుంది.
ఈ రోజు ఇలా వదిలేస్తే ఇక రోజు ఈ తతంగం జరుగుతూనే ఉంటుంది. డబ్బు కాదు నాకు ముఖ్యం, అసలు దొంగ ఎవడో తెలియాలి. ఒరే, నువ్వు వెళ్ళి పోలీసులు పిలుచురా.
అమ్మా అది.
మంగమ్మ, దొంగను పట్టుకోవడానికి అంత దూరం వెళ్ళక్కర్లేదు.